ఇప్పుడున్న జనరేషన్లో ఈ విడాకులు తీసుకోవడం అనేది కామన్గా సర్వసాధారణంగా మారిపోయింది. గతంలో ప్రపంచ దేశాలలో మన భారతదేశం అంటే సాంప్రదాయాలు కానీ, విలువలు కానీ, ఆ పెళ్లి బంధాలు కానీ ప్రపంచ దేశాలు మొత్తం మన ఇండియా వైపే చూసేటివి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో మన దేశము కూడా ఇతర దేశాల మాదిరి వివాహం చేసుకోవడం, అలాగే విడాకులు తీసుకోవడం అనేది సర్వసాధారణం. అయితే ఇంతవరకు కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లలో భార్య భర్త పైన భరణం కేసు వేయడం అనేది సాధారణంగా జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు భర్త కూడా భార్య మీద భరణం వేయవచ్చు. గతంలో మనము కొన్ని వీడియోలలో కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాలలో భర్త భార్య మీద భరణం కేసు వేస్తూ ఉండగా మనం చూశాము. కానీ అది జడ్జిమెంట్ వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ రీసెంట్గా బాంబే హైకోర్టు భర్త భార్య మీద భరణం కేసు వేస్తే భార్య భర్తకి పదివేల రూపాయల భరణం ఇవ్వాల్సిందే అని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి కేసు వివరాల్లోనికి వెళ్ళి చూసినట్లయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా విడాకులు తీసుకోవడం జరిగింది. అయితే భర్త అనారోగ్యం రీత్యా అతను ఇంటికే పరిమితం అయిపోయి బెడ్కే పరిమితం అయిపోయాడు. అతని భార్య బ్యాంకులో మేనేజర్గా జాబ్ చేస్తూ ఉంది. ఆ భర్త తన ఇంటికే పరిమితమైనందువల్ల తన భార్య వద్ద నుంచి భరణం ఇప్పించాలి అని చెప్పి కోర్టులో కేసు దాఖలు చేయడం జరిగింది. అయితే సివిల్ కోర్టు భర్తకి భరణం చెల్లించాల్సిందే అని చెప్పి మార్చి రెండు వేల ఇరవైన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ జడ్జిమెంట్ని సవాల్ చేస్తూ భార్య బాంబే హైకోర్టును ఆశ్రయించింది. సో బాంబే హైకోర్టు కూడా కేసు పూర్తిగా విచారణ జరిపి భర్త ఇంటికే పరిమితం అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా భర్తకు పదివేల రూపాయలు భరణం ఇవ్వాల్సిందే అని చెప్పి జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. సో మిత్రులారా, ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఇంతవరకు భర్త భార్యకు మాత్రమే భరణం చెల్లించాడు. కానీ ఇప్పటి నుంచి భార్య వ్యాపారం చేసినా లేదా ఉద్యోగం చేసినా తను ఎక్కువగా డబ్బులు సంపాదించే పొజిషన్లో ఉన్నప్పుడు, భర్త ఇంటికే పరిమితమైనప్పుడు ఖచ్చితంగా భార్య కూడా భర్తకి భరణం చెల్లించాల్సిందే. ఇది బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పు.